ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం 732వ నామం, 8 అక్షరాల నామం నామపారాయణ ప్రీత. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకున్నప్పుడు ఓం నామపారాయణ ప్రీతాయై నమః అని చెప్పుకోవాలి. నామపారాయణ యందు ప్రీతి కలిగినటువంటి తల్లి అని చెప్పి దీనికి మనం స్థూలార్థంగా చెప్పుకోవాలి. లలితా సహస్రనామాలలో అతి ముఖ్యమైనటువంటి నామం నామపారాయణ ప్రీత. ఇదేంటి దీనికి అర్థం? నామపారాయణ చేసిన వారి వల్ల ప్రీతి పొందుతున్నది అని. నామపారాయణ ప్రీత, నంది విద్య, నటేశ్వరి, ఈ మూడు నామాలు కూడా నంది విద్యను తెలియజేస్తూ ఉంటాయి. నామపారాయణ విద్యనే నంది విద్య అంటారు. నామస్మరణాదానోపాయం నహి పశ్యామో భవతరణి అంటే ఏ భక్తి సాంప్రదాయంలో చూసినా నామానికి అంత విశేషం ఉంది. ఆ కారణం చేతనే యస్య నామ మహర్దశ్య అని చెప్పి వేదం చెప్తుంది. నామపారాయణం కావాలి, నామ ఉచ్చరణ, నామస్మరణ, నామ సంకీర్తన, నామపారాయణ, వీటికి భేదాలేంటో తెలుసుకోవాలి. పారాయణ అనే దానికి ఒక మహాత్ముడు అత్యద్భుతమైనటువంటి నిర్వచనం ఇచ్చారు. తత్వార్థస్ఫురణతో మనస్సుని మాటని జాగృతం చేసి ఏకాగ్రంగా చేస్తే అది పారాయణ. ఒకటికి 10 సార్లు వల్ల వేయటం అనేది పారాయణ కాదు. తత్వార్థగ్రహణతో ఉంటే అంటే ఏం చదువుతున్నాము, ఆ నామానికి అర్థం ఏంటి, ఆ నామస్వరూపంలో అమ్మ ఎలా ఉంది, ఇలా దాని భావం ఏంటో గ్రహించుకుంటూ కనుక ఏకాగ్రంగా పఠిస్తే దాన్ని నామపారాయణ అన్నారు. అసలు అంటే మీరు ఇక వల్ల వేయొద్దండి మీరు అని చెప్పి దాన్ని మానేయమని చెప్పడం అనేది దీనికి అర్థం కాదు. ప్రతిరోజు వల్ల వేస్తూ ఉంటే ఏదో ఒక రోజుకి మన మనస్సు దాని మీద స్థిరపడుతుంది. దాని ప్రకారం మనం నామపారాయణ వైపు మనం బయలుదేరుతాం, పారాయణ వైపు బయలుదేరుతాం. 1000 నామాలు వల్లిస్తున్నప్పుడు 1000 నామాలు పారాయణ కాకపోవచ్చు, కొన్ని కొన్ని నామాల మీదైనా మన మనసు ఏకాగ్రతగా నిలబడిపోతుంది. అది నామపారాయణ. ఒక అనుభూతిని పొందినప్పుడు దాన్ని పారాయణ అని చెప్పుకోవచ్చు. ఆ పారాయణ చేస్తే అమ్మవారు సంతోషిస్తారు అని చెప్పి దేవి భాగవతం చెప్తుంది. పర ఆయన పారాయణ, దీని అర్థం నామాన్ని ఇదే నాకు గొప్ప దిక్కు, ఇదే నాకు గొప్ప ఆశ్రయం అనే భావనతో పట్టుకోవాలి. ఇది నన్ను తరింపజేస్తుంది అన్న భావనతో ఆశ్రయిస్తే దానికి పారాయణ అని పేరు. లలితా సహస్రనామంలో ఉన్నటువంటి అత్యద్భుతమైనటువంటి విశేషం ఏంటంటే, శ్రీమాత దగ్గర నుంచి చిట్ట చివరి దాకా ఉన్నటువంటి నామాలలో ఏ ఒక్క నామం పట్టుకున్నా కూడా మన పాపాలన్నీ పోయి మనకి కావాల్సిన ముక్తి యోగం, అమ్మ కరుణ, మణిద్వీప సాయుధ్యం సిద్ధిస్తాయి. దాన్ని ఎలా ఇప్పుడు చెప్పిన విధంగా పారాయణ, మనకిష్టమైన నామం శ్రీమాత అనుకుందాం. ఆ శ్రీమాత అనే దాంట్లో ఆ శ్రీమాత అనే దానికి అత్యద్భుతమైన అర్థం ఉంది. ఆ భావన అర్థం చేసుకుంటూ అమ్మని మన తల్లిగా భావించుకుంటూ అమ్మతో భావనామాత్ర సంతుష్ట ఏ నమః మనకు అమ్మవారి గురించి ఉంది.
దీనితో మనం లయం చేసుకుంటూ అమ్మవారిని కనుక ఆ నామాన్ని మనం వల్ల వేసుకుంటూ మెల్లిగా పారాయణ వైపు వెళ్తే అదొక్కటి చాలు లలితా సహస్రంలో మనం అమ్మ మణిద్వీపానికి వెళ్ళటానికి. అంటే ఆ ఒక్కటి చదివి ఆపేమని కాదు అర్థం. శ్రీమాతతో మొదలుపెట్టి లలితాంబిక వరకు ఉన్నటువంటి సహస్రనామాలలో ఏ నామం పట్టుకున్నా మన కార్యం సిద్ధిస్తుంది. 1000 నామాల సమూహం, 1000 మంత్రాల సమూహం lalithasahasram. అందుకే అస్య శ్రీ లలితా త్రిపుర సుందరి మాలా మహామంత్రస్య మనం ముందు చెప్పుకోవటమే అంటారు, అది మాలా మంత్రం. ఈ lalithasahasram అనేది మాలా మంత్రం. ఇందులో ఒక్క నామాన్ని పట్టుకొని దానితో మనం కనుక తాదాత్మ్యం చెంది ఆ మనసుకి అనుసంధానం చేసి దాన్ని కనుక రోజూ కనుక వల్లవేసుకుంటే కనుక ఆ ఒక్కటి మన పాపాలన్నింటినీ కడిగేసి పునీతుల్ని చేసి తీసుకెళ్ళి అమ్మ మణిద్వీపం దగ్గర నుంచోబెడుతుంది. అమ్మ ప్రీతి చెందడం అనేది మన శ్రీ ఏ ఉపాసకుడికైనా ఏ భక్తుడికైనా సరే ముఖ్యమైనటువంటి విశేషం. మనం ఏ పూజలు చేసినా శ్రీ పరమేశ్వరి ప్రీత్యర్థం అంటాం. ఉపాసకుల యొక్క లక్ష్యం పరమేశ్వర ప్రీతి. సాధకులకు పనికొచ్చే విషయాల్లో ఇది ఒకటి చెప్పుకోవచ్చు మనం. ధ్యానగమ్య, భావనాగమ్య, భక్తిగమ్య ఇవి ఎలా చెప్పుకున్నామో ఆ పరంపరలోనే నామపారాయణ ప్రీత కూడా చెప్పుకోవచ్చు. ఇది అమ్మవారి సాధనలో ప్రధానం నామపారాయణ. ఉత్తర పీఠికలో అమ్మవారే ఆవిడ యొక్క నామాల గురించి తనకు ఎంత ప్రీతి కలిగిస్తుందో ఆవిడే స్వయంగా చెప్పింది. నా అర్చన చేసేటప్పుడు ఈ నామాలతో అర్చన చేస్తే నేను సంతోషిస్తాను. జపం చేయడం, అర్చన చేయడం, అర్చనాకాలంలో ఈ నామాలతో పూజించడం నాకు చాలా ప్రీతి అని చెప్పింది. మయార్చయతు నామ నా విద్యాం జపతు నా నవా, నా అర్చన చేసినా చేయకపోయినా, శ్రీ విద్యా మంత్రం జపించినా జపించకపోయినా కీర్తయే నామ సహస్రం ఇదమత్ ప్రీతయే సదా అంది. అంటే ఈ సహస్రనామాలు నా ప్రీతి కోసం ఎవరైతే తప్పకుండా చదువుతారో నేను సంతోషిస్తాను. ammavaaru స్వయంగా మన ద్వీపంలో చెప్పిన మాట ఇది. సహస్రనామ పారాయణ ప్రీత అని కూడా మనం దీంట్లో చెప్పుకోవచ్చు. ఈ 1000 నామాలు పారాయణ చేస్తే అమ్మ సంతోషిస్తుంది. అలాగే ఈ నామాలన్నింటినీ కూడా పారాయణ చేస్తున్నప్పుడు దేవీ భాగవతంలో కూడా అకారాదిక్షకారాంతై సర్వైరస్తు యోజితై అసంఖ్యేయాని నామాని భవంతి రఘునందన అని చెప్పబడింది. అంటే ఆ నుంచి అహా వరకు ఉన్నటువంటి స్వరాలు, కకారం నుంచి వచ్చేవన్నీ వ్యంజనాలు, ఈ రెండింటినీ చక్కగా యోజనం చేసుకొని వెళ్తే అసంఖ్యేయాని నామాని భవంతి అంటే లెక్కలేనన్ని నామాలు మనకు వస్తాయి. అక్షరం ఏ రూపంలో కనబడ్డా కూడా అమ్మ స్వరూపంగానే భావించగలిగితే ఆ భావం ఇంకా అద్భుతంగా ఉంటుంది. ఇటువంటి నామాలన్నిటికీ సంతోషించేటువంటి తల్లి కనుక ఆవిడ నామపారాయణ ప్రీత.
శ్రీమాతు ప్రీతియే నిత్యం అనిశం కీర్తయేదిదం భక్తోయా కీర్తయేత్ నిత్యం ఇదం నామ సాహస్రకం. అమ్మవారి ప్రీతి కోసం నిత్యం ఎవరైతే లలితా సహస్రనామాన్ని చదువుతారో వారికి దేవి అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుందని చెప్పి బ్రహ్మాండ పురాణంలో చెప్పారు. అలాంటి అమ్మవారిని నిత్యం మనం తలుచుకుంటూ ఓం ఐం హ్రీం శ్రీం నామపారాయణ ప్రీతాయే నమః, ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీ మహారాజ్ఞ నమః, శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.